అందరికీ నమస్తే అండి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి జయంతి ఈరోజు. ఈ సందర్భంగా వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత గారు అండ్ ఆమె భర్త వివేకానంద రెడ్డి గారి ఘాట్ దగ్గరకు వెళ్ళి నివాళులర్పించి ఆ తర్వాత బయటకు వచ్చి ఆమె మాట్లాడే సందర్భంలో అసలు చనిపోయి ఇంతకాలం అవుతుంది, ఇప్పటి వరకు న్యాయం జరగలేదు, నిందితులకు శిక్ష పడలేదు, అసలు శిక్ష నాకా నిందితులుగా అనేది నాకు అర్థం కావట్లేదు, అక్కడ సిబిఐ చూస్తే దర్యాప్తు పూర్తయిపోయిందని చెప్తోంది, కానీ ఇంకా నిందితులు బయటే తిరుగుతున్నారు, చాలామందికి ఇంకా శిక్షలు ఖరారు అవ్వలేదు, అరెస్టులు కూడా జరగలేదు, నేనేమో సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నాను, సో వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి ఏమో అర్థం కావట్లేదు అనేటట్టు ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. వివేకానంద రెడ్డి గారి కేసులో నిజంగానే వ్యవస్థలు కళ్ళు మూసుకున్నాయి. న్యాయ వ్యవస్థ కావచ్చు, దర్యాప్తు వ్యవస్థ కావచ్చు, రాజకీయ వ్యవస్థలు కావచ్చు, అన్ని పార్టీలు కూడా కళ్ళు మూసుకున్నాయి, ఇంక్లూడింగ్ చంద్రబాబు గారు కూడా. ఇక్కడ అంటే నేను ఈ కేసు మీద ఎవరితో ఎప్పుడు డిబేట్ చేయడానికైనా నేను రెడీ అయ్యాను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనో తేదీన ఆయన మర్డర్ జరిగిన రోజు పొద్దున్న ఐదున్నరలో సాక్షి టీవీలో నేను స్క్రోలింగ్ చూసినప్పటి నుంచి యాజ్ ఆఫ్ టుడే సునీత గారు ప్రెస్ మీట్లో మాట్లాడిన అంశం వరకు ఈ కేసులో ప్రతిదీ నాకు తేదీలతో సహా గుర్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేయడం సిబిఐ విచారణ కావాలని, అదే జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు నుంచి పిటిషన్ వాపస్ తీసుకోవడం సిబిఐ విచారణ అక్కర్లేదని, దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీసులు సిట్ ఏర్పాటు చేయడం, ఆ సిట్ ఫస్ట్ రిపోర్ట్ ఇవ్వడం, సిట్ అరెస్ట్ చేసిన ఇద్దరు నిందితులు కూడా సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో ఒకరు, అక్టోబర్లో ఒకరు ఆత్మహత్య చేసుకోవడం. సో ఈ ఘటనలన్నీ కూడా గుర్తున్నాయి. సిబిఐ విచారణ కావాలి అని చెప్పి సునీతారెడ్డి గారు కోర్టులో పిటిషన్ వేయడం, సిబిఐ విచారణకి ఇస్తూ హైకోర్టు నిర్ణయం తీసుకోవడం, సిబిఐ విచారణ మొదలవడం, మొదటి దశలో సిబిఐ విచారణ, రెండో దశలో సిబిఐ విచారణ, మూడో దశలో సిబిఐ విచారణ, భాస్కర్ రెడ్డి గారు అరెస్టు, దేవిరెడ్డి శివకర్ శివశంకర్ రెడ్డి గారు అరెస్టు, ఉదయ్ కుమార్ అరెస్టు, ఈ సునీల్ కుమార్ యాదవ్ అరెస్టు, దస్తగిరి అరెస్టు, ఇలా ఇవన్నీ కూడా గుర్తున్నాయి. కొంతమంది సిల్లీ ఫెలోస్ ఇన్నాళ్ళు తెలంగాణలో మీడియా ఛానల్ నడిపారు, యూట్యూబ్ ఛానల్ నడిపారు. తెలంగాణలో అధికారం మారడంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో అతన్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టేసరికి ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద వీడియోలు చేస్తున్నాడు. ఏదో వైసీపీ వాళ్ళకి అలవాటు కదా కొంతమందిని తీసుకొచ్చి వీడియోలు చేయించడం, అలా అతను వీడియోలు చేస్తూ నా వీడియోని ఏదో ట్రోల్ చేస్తున్నాడు, నాకు కౌంటర్లు ఇస్తున్నాడు ఆయన. వివేకానంద రెడ్డి గారి కేసు విషయంలో అణువణువు తేదీలతో సహా టైంతో సహా మాట్లాడాలంటే నేను నాన్ స్టాప్గా ఒక ఐదు ఆరు గంటల పాటు దాని మీద అనలైజ్ చేయగలను విత్ ఆధారాలతో సహా. సో ఈ సబ్జెక్ట్ను అతను కౌంటర్లు ఇవ్వకపోవడం మంచిది. ఆ పార్టీని సాటిస్ఫై చేయడానికి అసలు తెలంగాణ వ్యక్తికి ఏపీతో సంబంధం లేదని నేను చెప్పను, కానీ ఎక్కడో ఎక్కడైనా వీడియోలు చేసుకోవచ్చు, కానీ కొన్ని సబ్జెక్టుల విషయంలో ఆచితూచి స్పందించాలి. లేకపోతే మన ముందు జర్నలిస్ట్ అనే పేరు ఉండటం అనవసరం అనమాట, తప్పు అది. అది మన వృత్తికి మనం న్యాయం చేసినట్టు కాదు.
సో అంటే ఇక్కడ పార్టీలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే నిజంగా కమింగ్ టు the case, ఈ కేసు విషయానికి వస్తే ఒకసారి ఆలోచించండి. నేను మొన్న వీడియోలో చెప్పాను, ఈరోజు ఈవెన్ సునీత గారు కూడా ఈరోజు చెప్పారు, నిందితులు బయట తిరుగుతున్నారంటే ఆమె అవినాష్ రెడ్డి గారిని ఉద్దేశించి చెప్తున్నారు. నిజంగా రెండు వేల ఇరవై మూడు మే నెలలో అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి సిబిఐ ప్రయత్నించిన మాట వాస్తవమా కాదా? ఆ రోజు వీడియోలో నేను ఇదే కదా పాయింట్ చెప్పాను. దీన్ని సిబిఐ దర్యాప్తు పూర్తయింది అనేసరికి నేను సిబిఐ మీద ఏడుస్తున్నట్టు నా నా వీడియో ఏదో తీసుకెళ్ళి వైసీపీ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నాను అనమాట, బాగా వైరల్ చేస్తున్నారు. ట్రోల్స్ చేసేవాళ్ళు, వైరల్ చేసేవాళ్ళు జస్ట్ జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకోండి. రెండు వేల ఇరవై మూడు మే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో కర్నూలు హాస్పిటల్లో ఏం జరిగిందో గుర్తుకు తెచ్చుకోండి. అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి సిబిఐ ప్రయత్నించిన మాట వాస్తవమా కాదా? ఆయన అరెస్టు నుంచి తప్పించుకున్న మాట వాస్తవమా కాదా? సో ఆయన పాత్ర నిర్ధారించకుండా, ఆయన అరెస్టు జరగకుండా, ఆయన విషయంలో అసంపూర్తిగా అస్పష్టంగా సిబిఐ దర్యాప్తు పూర్తి చెయ్య చెయ్యకుండా, అంటే దర్యాప్తు పూర్తి చేయకుండా దర్యాప్తు పూర్తయింది అని సిబిఐ సుప్రీంకోర్టుకు నివేదిక ఇచ్చిందంటే దాన్ని మనం నోరు మూసుకొని సమర్థించలేం కదా. ఎక్కడ దర్యాప్తు పూర్తయింది? అసలు నిందితులు ఎక్కడ అరెస్ట్ అయ్యారు? సిబిఐ రకరకాల వాంగ్మూలాల్లోనూ, రకరకాల రిమాండ్ రిపోర్టుల్లోనూ, రకరకాల ఛార్జ్ షీట్లలో కూడా ఏం పేర్కొంది? అవినాష్ రెడ్డి గారి పాత్ర చాలా స్పష్టంగా సిబిఐ పేర్కొందిగా. ఇప్పుడు వరకు అరెస్ట్ అయిన నిందితులు అండ్ వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలు అన్నింటిలో కూడా అవినాష్ రెడ్డి గారి పాత్ర స్పష్టమని సిబిఐ పేర్కొందిగా. మరి ఎందుకని ఆయన వరకు వెళ్ళలేదు? వెళ్లకుండా దర్యాప్తు పూర్తయిందని ఎలా చెప్తారు? అంటే ఇలా ఏ కోణంలో చూసినా దర్యాప్తు పూర్తి అవ్వలేదు, కాకపోతే అయిపోయిందని చెప్పారు. ఎందుకంటే అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు సేఫ్ జోన్లో పడేశారు, కాపాడేశారు. తనకున్న అధికార బలంతో గత ఐదేళ్లలో పక్కన పెట్టేశారు. కాబట్టి ఒక పెద్ద వ్యవహారం ఇది. అవినాష్ రెడ్డి గారి జోలికి ఇంకా వ్యవస్థలు ఏమీ వెళ్ళవు, ఆయన సేఫ్ జోన్లో ఉన్నట్టే. కానీ మనము వాస్తవాలు మాట్లాడుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ అవినాష్ రెడ్డి గారికో లేదంటే వ్యవస్థలకో మనం వ్యతిరేకం కాదు, కానీ జరిగిన సంఘటనలను జరిగినట్టు చెప్పుకోవడం మనకు అవసరం. సో ఈ కేసు మొత్తం గురించి మాట్లాడాలి అంటే మాత్రం సునీతారెడ్డి గారి ఆవేదన అర్థం చేసుకోవాలి. At the same time C B I వాళ్ళు సుప్రీంకోర్టుకు నివేదిక ఇచ్చారంటే సిబిఐ మీద పొలిటికల్ ప్రదర్శన కూడా అర్థం చేసుకోవాలి. సిబిఐ ఏమైనా అంత నిష్పక్షపాతంగా పనిచేసే సంస్థ? ఓకే, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిందంటే నోరు మూసుకొని ఉండాలి, తప్పదు. ఎందుకంటే అత్యున్నత న్యాయస్థానం కాబట్టి వాళ్ళు అన్ని రకాలుగా పరిశీలించి ఆదేశాలు ఇస్తారు కాబట్టి మనం సైలెంట్గా ఉండాలి. కానీ సిబిఐ కేసును క్లోజ్ చేసాము, దర్యాప్తు పూర్తయింది అన్నంత మాత్రాన మనం అవును అని సిబిఐకి మద్దతు ఇవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ దేశంలో గడిచిన పాతికేళ్లలో ఏ కేసుని కూడా సిబిఐ కంక్లూడ్ చేయట్లా, సిబిఐ పూర్తి చేయట్లా, దర్యాప్తు పూర్తి చేయట్లా. నైంటీ పర్సెంట్ వెళ్తున్నారు, లొసుగులు లోపాలు బొక్కలన్నీ పట్టుకుంటున్నారు. అవి కేంద్రంలో అధికారంలో ఉన్న పెద్దలకు అప్పచెప్తున్నారు. వాళ్ళు ఆ దర్యాప్తు నివేదికను పట్టుకొని ఆ లొసుగుల్ని లోపాలని బొక్కల్ని పట్టుకొని ఆ రాజకీయ నాయకులను గుప్పెట్లో పెట్టుకుంటున్నారు. గతంలో కాంగ్రెస్ అదే చేసింది, ఇప్పుడు బీజేపీ అదే చేస్తోంది. సిబిఐని, ఈడీని, కేంద్ర దర్యాప్తు సంస్థలను వాళ్ళు ఆ విధంగా వాడుకుంటున్నారు. అప్పట్లో కాంగ్రెస్ వాళ్ళు అంతే, ఇప్పుడు బీజేపీ కూడా అంతే.
కాబట్టి సిబిఐ ఉద్ధరించిందేమీ లేదు. పెద్ద పెద్ద వికెట్ల జోలికి వెళ్ళట్లేదు ఎక్కడా కూడా. ప్రతి కేసులో కూడా పెద్ద వికెట్ల జోలికి వచ్చేసరికి అయిపోయిందనే చెప్తున్నారనమాట. ఈ కేసులో కూడా అదే జరిగింది. సో అందుకు సునీతారెడ్డి గారి ఆవేదనలో అర్థం ఉంది, ఆమె చెప్తున్న మాటల్లో అర్థం ఉంది. శిక్ష తనకా నిందితులకా అనేది ఎవరు తేల్చాలి? సుప్రీంకోర్టు తేల్చాలి, వ్యవస్థలు తేల్చాలి, చంద్రబాబు నాయుడు గారు తేల్చాలి. చంద్రబాబు నాయుడు గారికి బాధ్యత ఉంది. చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం సీఎం. వివేకానంద రెడ్డి గారి కేసులో ఫస్ట్ ఆరోపణలు ఎదుర్కొన్నది ఆయనే. సో కాబట్టి ఆయన దీని మీద కేంద్రంలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి, ఎన్డీఏల ఫ్రంట్లో కీలకంగా ఉన్నారు కాబట్టి కేంద్ర హోంశాఖకు సిబిఐకు లేఖ రాయాలి. ఏమయ్యా, ఎక్కడ దర్యాప్తు పూర్తయింది, అసలు మీరు ఎంతవరకు తీసుకొచ్చారు, ప్రధాన నిందితుడు ఎవరు, ఏం చేశారు మీరు అని చెప్పి అడగాలి. కానీ అడగట్లేదు. ఎందుకంటే బీజేపీతో పొత్తులో ఉన్నారు కాబట్టి బీజేపీ ఎవరెవరిని కాపాడాలని పక్కన పెడుతుందో వాళ్ళని కాపాడాల్సిన అవసరం చంద్రబాబు గారికి కూడా ఉంది. మరోవైపు ప్రజలకు అది అర్థమయ్యేలా చేయి అర్థం కాకూడదు. ఇంటర్నల్ వ్యవహారాలు ఏవి ప్రజలకు అర్థం కాకూడదు. కాబట్టి బయటికి వెళ్ళి వాళ్ళని తిడుతున్నారు, వాళ్ళు అలా చేశారు ఇలా చేశారని చెప్తున్నారు. ఇంటర్నల్గా మాత్రం ఆ కేసు జోలికి వెళ్ళట్లేదు. సో అలా చంద్రబాబు నాయుడు గారు అండ్ టీడీపీ వాళ్ళు కూడా దీనిలో కొంత దోషిగానే ఉన్నట్టు లెక్క. సరే, కంటెంట్ చూశారు కదా చివరి వరకు. కంటెంట్కి సంబంధం లేకుండా, అంటే కంటెంట్ అయిపోయింది, స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. లడ్డూ పళ్ళెం అనే ఒక ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్ ఎలాంటిది ఏంటి అని తెలుసుకోవాలంటే ఒక రెండు నిమిషాల పాటు చూడండి. దాదాపుగా అంటే నాలుగు రకాల మిల్లెట్స్, రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అండ్ ఒక ఐదు రకాల సీడ్స్, గుమ్మడి, పొద్దుతిరుగుడు, అవిసె గింజలు, ఇటువంటి సీడ్స్, అలాగే కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్, ఇలా ఓవరాల్గా ఒక ఇరవై రకాల లడ్డూలు ఇవి చేస్తున్నారు. ఇవన్నిటిలో కూడా ఎక్కడా కూడా షుగర్ వాడరు. కొన్నిటిలో జాగరీ పౌడర్ వాడతారు, కొన్నిటిలో డేట్స్ పౌడర్ వాడతారు అనమాట టేస్ట్ కోసం. టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ప్యూర్ ఘీ వాడతారు. అలాగే వీటితో పాటు లడ్డూలతో పాటు హాట్ స్నాక్స్ కూడా కొన్ని ఉన్నాయి. వీటితో పాటు డ్రై డేట్స్ పౌడర్ ఒకటి పాలలో కలుపుకొని తాగడానికి, అలాగే ప్రోటీన్ పౌడర్ పిల్లలకి ఎముకల దృఢత్వానికి ఇమ్యూనిటీ బూస్టింగ్ లాగా ఉపయోగపడుతుంది ప్రోటీన్ పౌడర్. అలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మీకు కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ విజిట్ చేసి మీకు కావాల్సిన ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి వాట్సాప్ చేసి లేదా ఫోన్ చేసి ఆర్డర్ ఇవ్వచ్చు. Thank you.